Vizianagaram Parvathipuram highway మీద ఉన్న వందేళ్ల నాటి బ్రిడ్జ్ శిథిలావస్థకు రావటంతో రాకపోకలు జరగటానికి దాని ప్రక్క నుంచి సుమారు ఆరు నెలల క్రితం కాజువా నిర్మాణం చేశారు. ఒక్క వర్షం పడడంతో ఆ రోడ్డు రంధ్రాలు పడడంతో ఆ రోడ్డుపై వాహనాలు నిలిపివేశారు. అధికారులు మరలా పాత వంతెనపై రాకపోకలు సాగిస్తున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందోనని ప్రయాణికులు భయపడుతున్నారు. ఎన్నో ఏళ్లుగా ఉమ్మడి విజయనగరంకు చెందిన ఉప ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు నిరంతరం ప్రయాణించే ఈ వంతెన పరిస్థితి వీళ్లు గమనించకపోవటం గమనార్హం.